మన జాతక చక్రంలో మనకి కొన్ని గ్రహాలు కొన్ని రాసుల్లో ఉంటే మనం మంచిది కాదు అని చెప్తూ ఉంటారు. శత్రుక్షేత్రాలు కదండి అంటూ ఉంటారు. అవి మంచి ఫలితాలు ఇస్తాయా ఇవ్వవా? చాలా పెద్ద ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇప్పుడు నేను చెప్పేది. ఉదాహరణకి శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జాతక చక్రంలో మనకి కొన్ని గ్రహాలు కొన్ని రాసుల్లో ఉంటే మనం మంచిది కాదు అని చెప్తూ ఉంటారు. శత్రుక్షేత్రాలు కదండి అంటూ ఉంటారు. అవి మంచి ఫలితాలు ఇస్తాయా ఇవ్వవా? చాలా పెద్ద ఇంపార్టెంట్ పాయింట్ అండి ఇప్పుడు నేను చెప్పేది. ఉదాహరణకి మనకు ఒక గ్రహం ఉందండి, శత్రుక్షేత్రంలో ఉంది. మనకు తెలుసు కదా, గురువర్గ గ్రహాలు శనివర్గ గ్రహాలు అని రెండు వర్గ గ్రహాలు ఉంటాయి మనకి. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా గురువర్గ గ్రహాల్లో ఈ గ్రహాల గురించి. ఉదాహరణకి గురువు, కుజుడు, రవి, ఏమండి ఈ మూడు తీసుకుందాం. ఇక్కడ నేను కేతువుని ఎందుకు క్యాలిక్యులేట్ చేయట్లేదు అంటే కనుక, కేతువు ఆధిపత్యాలు ఏమి ఉండవు కేతు కేతువుకి ఛాయాగ్రహం అది పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇందులోనే చంద్రుడు, ఏమండి శనివార గ్రహాల్లో శని భగవానుడు, శుక్రుడు, బుధుడు, రాహువు. రా ఇక్కడ మనం వీటి గురించి మాట్లాడట్లేదు. ఈ నాలుగు శనివార గ్రహాలు. ఇప్పుడు గురువర్గ గ్రహాల్లో ఎవరైతే ఈ చంద్రుడు, ఈ రవి, తర్వాత గురువు, కుజుడు, ఈ నాలుగు గ్రహాలు ఉంటాయో వీళ్ళు ఉదాహరణకు శత్రుక్షేత్రాల్లో ఉన్నారు అనుకోండి. శత్రుక్షేత్రాలు అంటే ఏంటి? శనివర్గ రాశులే. మీకు అర్థమైందా? శనివర్గ రాశులే ఉన్నప్పుడు ప్రతిసారి ఇబ్బంది ఉంటుంది ఆ జాతకులకి. పెద్ద క్వశ్చన్ మార్క్. శత్రుక్షేత్రంలో ఉన్నారండి, ఇది ఎలా ఉంటుందంటే అండి, ఇది నేను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, కొంతమంది జాతకాలు చూపించుకుంటూ ఉంటారు లోకల్లో, వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో, తప్పేం కాదు. ఆలయం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పంతులు గారు చూపించుకున్నప్పుడు ఆ గ్రహం ఏ రాశిలో ఉందో మినిమం తెలుస్తాయి కదా పాయింట్స్ వాళ్ళకి. ఈ పంతులు గారికి వాళ్ళకి వేదం నేర్చుకున్నా నేర్చుకోకపోయినా వాళ్ళకంటే మినిమం జాతక చక్రము, పంచాంగం ఇవి చూడడం తెలిస్తే, ముహూర్తం ఏదో చిన్నగా పెడుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు అంటారు, బలానా గ్రహం, అమ్మో నీకు శత్రుక్షేత్రం ఉంది, గ్రహానికి జపం చేసేసుకో, రేపు నుంచి మొదలు పెట్టేస్తాను నేను, ఒక పదివేలు చూసుకో.
అలాగే గ్రహం శత్రుక్షేత్రంలో ఉంది అనగానే జపం చేసేయాల్సిన అవసరం ఉండదండి. మనం పదివేలు తీసేసుకోవాల్సిన అవసరం కూడా లేదు అక్కడ. లేదు ఒక పాతిక వేలు ప్యాకేజ్ మాట్లాడేసుకున్నారు అనుకోండి ఒక గ్రహానికే లేదా రెండు గ్రహాలకు. ఇప్పుడు ఏమైపోయింది, మొత్తం మారిపోయింది, కమర్షియల్ అయిపోయింది కదా, ఎంతైనా తీసుకోవచ్చు. వెంటనే శత్రుక్షేత్రంలో ఉందమ్మా మీరు జపం చేసేసుకోవాలనగానే చేసేయండి, రేపు నుంచి చేసేయండి. వీళ్ళేమో ఇలాగా పంచి కట్టుకుని కండువ వేసుకుంటారు, కండువా కింద మాల పెట్టడం, ఇలా తిప్పుతూ ఉంటారు మాలని. వాళ్ళు లోపల ఏం చదువుతున్నారో తెలియదు మనకి, మొబైల్ చూస్తూ ఉంటారు, ఫోన్ వస్తుంది, ఫోన్ చూస్తూ ఫోన్ మాట్లాడుతూ జపం చేస్తూ పవిత్రంగా, చాలా పవిత్రంగా ఉంటుంది అదంతా కూడా. ఎందుకంటే ఫోన్ మాట్లాడుతూ జపం చేయడం అనేది చాలా పవిత్రమైన పని అది కదా, అందరికీ తెలిసిందే కదా. దానివల్ల ఫలితాలు ఏమైనా ఉంటాయండి? నేను వాళ్ళని విమర్శిస్తున్నాను కదా, నేను అక్కడ ఇక్కడ అందరినీ విమర్శ ఇక్కడ నేను ఎప్పుడు చెప్పినా అండి తప్పుని తప్పు అని చెప్తూ ఉంటాను, మీరు గమనించండి. అంతేగాని ఒకళ్ళు విమర్శించడం కాదు ఒకళ్ళని, అలా అందరూ చేయరు, కొంతమంది ఉంటారుగా, నేను గమనించాను కాబట్టి. ఏం చేస్తారు, జపాలు ఒప్పుకుంటారండి. ఒకసారి మాల తిప్పేసేసి తర్పణం ఇచ్చేసి ఇలా కూర్చుని ఫోన్ చూసుకోవడము, పక్కన బ్రాహ్మణులు చేస్తే వాళ్ళని కలపడము, వాళ్ళు సిన్సియర్గా చేస్తుంటారు. వీళ్ళు తిప్పింది ఒక మాలే, ఇంకా సోది చెప్పుకుంటూ మళ్ళీ పైగా వాళ్ళకి ఐదు వేలు కొంగరాలు, ఈ వేలు కూడా వదలరు, బొట్టన వేలు కూడా వదలరు. ఈ ఐదు వేలు కొంగరాలు, మెడలో పెద్ద గొలుసు, వాళ్ళకి మళ్ళీ మంచి, ఇప్పుడు ఎలా ఉందంటే వాళ్ళ పని మంచి బైక్ ఎలా ఉంటుందంటే, ఇంకా ఇదివరకంటే చిన్న చిన్న లోనాలు అవి తిరిగేవారు, ఇప్పుడు అలా కాదు, మంచి రేస్ బైకులు, సౌండ్ వచ్చి సైలెన్సర్ లేకుండా సౌండ్ వచ్చే బైకులు, రెండు మూడు లక్షలు నాలుగు లక్షలు పెట్టి బైకులు. చూడండి అలా కమర్షియల్ అయిపోయింది. మరి గౌరవం ఎక్కడి నుంచి వస్తుందండి? మనం ఆలోచించుకోవాలి కదా. శత్రుక్షేత్రంలో ఉంది అనగానే ఆ జపం చేసి, దానికి సంబంధించిన హోమం చేసి, నవగ్రహాలకి తిప్పి తిప్పి కొట్టేయాలని అన్న హోమాలు చేసేద్దాం, ఓ రెండు లక్షలు పట్టుకొచ్చి ఇంటి దగ్గర నుంచి అప్పు చేసి, అప్పు వడ్డీ నువ్వే కట్టుకో, నీ కా మీ నీ ప్రారంధ కర్మను మేము తీసేస్తున్నాం అని చెప్పేసి తీసేసి దానికి అప్పు రూపంలో వడ్డీ రూపంలో ఇంకా పెంచేసి అవతల వాళ్ళని పాపం ఇబ్బంది పెట్టేస్తే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఇక్కడ ఈఎంఐలు అవి ఉంటాయిగా, మరి నాకు ఈఎంఐ ఉందనుకోండి, నేను ఎవడో ఒకటి నెత్తిలో చేయి పెట్టేయాలి. ఈ గ్రహానికి జపం చేసేద్దాం, రేపు యాభై వేలు పట్టరా, ఎల్లుండో డెబ్బై వేలు పెట్టరా, లక్ష ఇరవై, అక్కడ ఎంత కట్టాలి నేను, ఒక ఎనభై వేలు కట్టాలి, ఓకే నలభై వేలు మిగులుతుంది, ఈ నెల గడిచిపోతుందిలే. ఇవి ఆలోచనలు. భగవంతుడు ఎందుకంటే మనకు తోడుంటాడు మనం చేసి ఈ పనికిమాల పనులకి. మీరు ఇక్కడ వినేవాళ్ళు కూడా అండి జాగ్రత్త పడాలి. చాలామంది ఫోన్లు చేస్తున్నప్పుడు హోమాలకు ఆరు లక్షలు కడుతున్నామండి, ఐదు లక్షలు కడుతున్నామండి, నాలుగు లక్షలు కడుతున్నామండి. మన బుర్ర ఏమవుతుంది, మన బ్రెయిన్ ఏమైనా ఆఫ్లో ఉంటుంది ఆ టైంలో? అక్కడ వేలు కాదండి మీరు కట్టేది, లక్షలు. ఏదో పేరు చెప్తారు, దాని హోమానికి పది లక్షలు అవుతుందంటారు, తీసుకొచ్చే ఎల్లుండకే నీ జీవితం మారిపోతుంది అంటారు. ఎక్కడ మారిపోతుందండి జీవితం? నీ ప్రారంధ కర్మ అలా ఉన్నప్పుడు. నేను అదే చెప్తాను, నేను జాతకం చెప్పినప్పుడు కూడా ఈ పరిహారాలు చేసుకోండి, ఇక్కడ ఈ నెగిటివిటీ ఉంది, అది తొలగిపోవడానికి టైం పడుతుంది, మీరు కంగారు పడద్దు అని చెప్తాను నేను. అక్కడ మీకు ఆ ప్రారంధ కర్మ ఉందిరా బాబు అని చెప్తున్నా వినకుండా మరి ఆలోచించుకోండి. శత్రుక్షేత్రంలో గ్రహం ఉన్నంత మాత్రాన్ని అది నెగిటివిటీ ఇచ్చేయదు. ఇప్పుడు నేను చెప్తాను ఆ రూల్, అది మీరు చెక్ చేసుకోండి. విషయంలో కంటెంట్లోకి వెళ్ళిపోదాం ఇంకా ఆలస్యం చేయకుండా. అందుకని ఎవరు మోసపోకండి దయచేసి. హోమాలకి లక్షల లక్షలు మాత్రం తగలేయకండి దయచేసి. అప్పుల పాలవకండి. హోమానికి ఎంతవరకు కట్టాలో ఒక ఏమైనా ఒక నాలుగు హోమాలు కలిపి చేస్తున్నారు, ఒక యాభై వేలు అరవై వేలు తీసుకుంటున్నారు, అందులో నాలుగైదు హోమాలు ఉన్నాయి, తప్పు లేదు. ఏదో ఒక పెద్ద హోమం పేరు చెప్పడం హడావిడిగా ఐదు లక్షలు ఆరు లక్షలు, ఎక్కడ యాభై వేలు ఎక్కడ ఐదు లక్షలు. ఇప్పుడు అక్కడ యాభై వేలు అనగానే మీరు కంగారు పడిపోకండి, నాలుగైదు హోమాలు కలిపిన విషయాలు చెప్తున్నాను నేను. ఐదు లక్షలు ఎక్కడ, యాభై వేలు ఎక్కడ? మరి ఏమైనా ఐదు లక్షలు తీసుకుంటున్నారంటే వాళ్ళు ఏ సామాగ్రి, పూజ సామాగ్రి, హోమ సామాగ్రి వాడుతున్నారో చూసుకోవాలి మీరు. ఇక్కడ యాభై వేలు అంటే మరి ఐదు హోమాలు కాబట్టి దానికి సంబంధించిన బ్రాహ్మలు, వృత్తి ఋత్విక్కులు, ఆ ఋత్విక్కులకు సంబంధించిన తర్వాత పూజ సామాగ్రి ఇవన్నీ ఉంటాయి. మరి ఇక్కడ ఐదు లక్షలు అంటే నాకు తెలిసి వాళ్ళు ఏమైనా మరి సామాన్లు ఫారెన్ నుంచి తెప్పిస్తారో నాకు తెలియదు. షిప్లో కానీ ఫ్లైట్లో కానీ వస్తే ఛార్జీలు పడతాయేమో నాకు తెలియదు. మరి అది అది మీరు వాళ్ళనే కనుక్కోవాలండి. నేను ఎక్కడ చెప్పగలను, నేను ఎప్పుడు అంతంత రేట్లు ఎవరికి చెప్పలేదు, అన్ని జీవితంలో చెప్పను కూడా అలాంటివి, ఎందుకంటే అవేమి ఉండవు కాబట్టి అంతంత రేట్లతోటి. ఫారెన్ నుంచి ఏం తెప్పించం కదండి. మన సనాతన ధర్మం అంతా భారతదేశంలో ఉండి ఫారినర్లు ఇక్కడికి వచ్చి సనాతన ధర్మాన్ని అవలంబించుకుంటూ ఉంటే అక్కడేం దొరుకుతాయి కదా. కాబట్టి ఐదు లక్షలు ఎందుకు అవుతుందో మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాలి, వాళ్ళతో మీరు డిస్కస్ చేసుకోవాలి. మాకు డబ్బులు ఎక్కువ ఉన్నాయని మేము ఇచ్చాం మీకు, ఎందుకంటే నేను నాకు రైట్ ఉందేంటి అడగడానికి, మీ ఇష్టం అది. డబ్బులు ఎక్కువ ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు, తప్పులేదు. సరే అండి, విషయంలోకి వచ్చేద్దాం. ఇప్పుడు గురువార గ్రహాలు ఏవైనా సరే శత్రుక్షేత్రాల్లో ఉన్నాయనుకుందాం. ఉదాహరణకు గురువునే తీసుకోండి, మిథునంలో ఉన్నారు అనుకుందాం ఆయన. ఉదాహరణకి ఆయన శుభ ఫలితాలు ఎప్పుడు ఇస్తాడు, ఇది ఇంపార్టెంట్. ఎప్పుడూ కూడా శత్రుక్షేత్రంలో ఒక గ్రహం ఉన్నప్పుడు అది శుభ ఫలితాలు ఎప్పుడు ఇస్తుంది అంటే కనుక మీకు లగ్నాత్తు లగ్నాత్తు శుభగ్రహాలు అవ్వాలి. అవి ఎప్పుడవుతాయి శుభగ్రహాలు అంటే క్లియర్గా చెప్తాను ఇక్కడ. లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం కానీ వచ్చి శత్రుక్షేత్రాల్లో ఉన్నా సరే అవి మంచి ఫలితాలే ఇస్తాయి. క్లారిటీ వచ్చేసింది కదా ఇప్పుడు. లగ్నాత్తు లగ్నాధిపత్యము పంచమాధిపత్యము భాగ్యాధిపత్యము వచ్చి శత్రుక్షేత్రాల్లో ఉన్నా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అవి ఇంకా చాలా మంచి ఫలితాలు ఇస్తాయండి. అవి ఏ స్థానంలో ఉంటాయో, ఇప్పుడు మిథున రాశిలోనే గురువు అన్నాను కదా, అది లగ్నాత్తది ఏ స్థానం అయిందో చూడండి. ఏదైనా ఒక లగ్నం తీసుకుని, అంటే మరి లగ్నాధిపత్యం రావాలి కదా, మరి మీకు అర్థమైందా? ఇప్పుడు ఇంకో డౌట్ రావచ్చు, లగ్నాధిపత్యం తీసుకున్నప్పుడు ఇంకో దుస్థానాధిపత్యం వస్తే పర్వాలేదు, లగ్నాధిపత్యం వచ్చినప్పుడు అది ఆటోమేటిక్గా శుభగ్రహం అవుతుంది.
ఆధిపత్య శుభుడే అవుతున్నారు ఆయన. ఇక్కడ శుభగ్రహం అంటున్నానని చెప్పి నైసర్గిక శుభగ్రహాలను తీసేసుకోకండి, ఆధిపత్య శుభుల గురించి మాట్లాడుతున్నాను నేను. అర్థమైందా? లగ్నాధిపత్యము, పంచమాధిపత్యము, భాగ్యాధిపత్యం వచ్చిన గ్రహాలకి దుస్థానాధిపత్యం వచ్చినా పర్వాలేదు, వాళ్ళు శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇది క్లియర్ కట్, ఇంకా వేరే ఏమీ లేదు ఈ పాయింట్లో, మీకు డోకా ఏం లేదు. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మహర్దశ కానీ అంతర్దశ కానీ జరుగుతున్నప్పుడు చూసుకోండి ఆ ఫలితాలు, మీకే తెలుస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మీకు అర్థమైందండి? ఇప్పుడు అలా కాదండి, మాకు లగ్నాత్తు పాపాధిపత్యాలే వచ్చాయి. అర్థమైందా? అంటే తృతీయ షష్టమాధిపత్యం కానీ ఇలాగ మీకు ఏదైనా పాపాధిపత్యమే వచ్చింది, సప్తమ వ్యయాధిపతి అవడం కానీ క్లియర్. అంటే ఇంకా అసలు లగ్నాత్తు లగ్నాధిపత్యం కానీ పంచమాధిపత్యం కానీ భాగ్యాధిపత్యం రాకుండా ఏదైనా ఆధిపత్యం వచ్చిందండి, అప్పుడు ఈ రాశుల్లో ఉందంటే అప్పుడు ఇబ్బందులు. ముఖ్యంగా దుస్థానాధిపత్యం వచ్చి రాశుల్లో ఉన్నప్పుడు కూడా కొంచెం ఇబ్బందులు ఉంటాయి. లగ్నాత్తు పాపాధిపత్యం అస్సలు రాకూడదు. లగ్నాత్తు లగ్నాధిపతి పంచమాధిపతి భాగ్యాధిపతులు అవడం అన్నది ఎక్సలెంట్. ఆ రాశుల్లో ఉన్నప్పుడు లగ్నాత్తు ఆ రాశి ఏ స్థానం అయిందో చూడండి. ఇప్పుడు మిథున రాశిలోనే ఉంది కదా బుధుడు, ఇందాక గురువు చెప్పుకున్నాం మనం. లగ్నాత్తు ఆ మిథున రాశి ఏ స్థానం అయిందో చూడండి, ఆ స్థానానికి బలం పెరుగుతుంది గురువు వల్ల. గురువు అక్కడ నెగిటివ్ ఫలితాలు ఏమి ఇవ్వనప్పుడు పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. లగ్నాత్తు పాపాధిపత్యం తీసుకున్నారు గురువు, అప్పుడు మిథున రాశిలో ఉన్నారు ఇబ్బందులు, కన్యారాశిలో ఉన్నారు ఇబ్బందులు, వృషభ రాశిలో ఉన్నారు ఇబ్బందులు, తులారాశిలో ఉన్నారు ఇబ్బందులు, మకర రాశిలో ఉన్నారు ఇబ్బందులు, కుంభరాశిలో ఉన్నారు ఇబ్బందులు. యోగకారకుడు అయ్యాడు అంటే లగ్నాధిపత్యం పంచమాధిపత్యం భాగ్యాధిపత్యం భాగ్యాధిపత్యం వచ్చింది, ఎక్సలెంట్. తర్వాత మీకు లగ్నాతో రాజ్యాధిపత్యం వచ్చినా సరే, కేంద్రాధిపత్యాల్లో రాజ్యాధిపతికి చాలా ఎక్కువ బలం ఉంటుందండి. ఇక్కడ లగ్నాధిపతి తీసుకున్న ఆయన లగ్నాధిపతి కోనాధిపతి అయ్యాడు, కేంద్రాధిపతి అయ్యాడు. అలాగే టెన్త్ లార్డ్షిప్ వచ్చినా సరే చాలా మంచిదండి, తప్పేం లేదు. పాపాధిపత్యాలు రాకూడదు, అవు అప్పుడు అవి క్షేత్ర శత్రుక్షేత్రాల్లో ఉండకూడదు, నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి. కుజుని తీసుకున్నా అంతే, అర్థమైందా? మీరు రవిని తీసుకున్నా అంతే. చంద్రులాగా శుభగ్రహం కాబట్టి అది పక్కన పెట్టేసేయండి, అది ఏం అక్కర్లేదు అక్కడ. అక్కడ పూర్ణచంద్రుడు క్షీణచంద్రుడు అవేం వద్దు. ఇంకా ఈ మూడు మెయిన్.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది అర్థమైందండి. శత్రుక్షేత్రంలో ఉంది అనగానే మనం ఇంకో నెల రోజుల్లో మీకు ఆ మహర్దశ జరుగుతుందండి, మనం జపాలు చేసేద్దామండి, దానిదే ఉంది, పది మంది బ్రాహ్మణులు పెట్టేసి చేద్దాము. బ్రాహ్మణులకు పెట్టడం అన్నది తప్పు లేదు, కానీ వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారా లేదా అన్నది చూసుకోవాలి మనం. హోమాలు చేసుకోవద్దని నేను చెప్పను, యజ్ఞాలు చేసుకోవద్దని నేను చెప్పను, జపాలు చేసుకోవద్దని నేను చెప్పను, కానీ కరెక్ట్గా చేసేవాళ్ళు ఉండాలండి. ఇప్పుడు అదే కరువు అయిపోయారు, ఎవరికి వాళ్ళు పరుగు. వాడు ఒకేసారి రెండు మూడు ప్రోగ్రాంలు ఎంచుకుంటాడు. మనదంతా ఆఫ్టర్ ఆల్ జపాలు, ఇంకో చోట ఏదో పెద్ద హోమం ఉంటుంది, మాల తిప్పేద్దాం, సెలవు చూసుకుంటా అవతలవాడికి ఫోన్ చేద్దాం, మళ్ళీ నెక్స్ట్ హోమానికి ఎప్పుడు అన్నది అంటే తిప్పేస్తూ ఉంటాడా. ఏమంటే పదింటికి స్టార్ట్ అయిపోతుందా, ఫోన్ మాట్లాడుతూ మాల తిప్పుతూ ఉంటాడు, ఫోన్ వెళ్ళిపోతూ ఉంటుంది. పదిన్నర కల్లా అక్కడ ఉంటానండి, ఇక్కడ జపంలో ఉన్నానండి అంటాడు. ఎన్ని మాలలు వెళ్ళిపోయండి ఇలాగే, ఓ పాతికో ముప్పై వెళ్ళిపోతాయి పూసలు వెనక్కి. మంత్రం ఏది? ఆ ఫోన్లో పదిన్నరకి అక్కడికి వస్తానన్నది మంత్రం. ఇదే నాకు భయం ఇప్పుడు. అందుకే ఈ మోసాలు ఇలాంటివన్నీ పా పాపం కదా, తప్పు కదా, తప్పుడు పనులు కదా అవి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి, దేవుడికి దగ్గరగా ఉండండి, దైవాన్ని నమ్మండి, సనాతన ధర్మాన్ని నమ్మండి, భగవంతుని పూజించండి, మీరు మంచి ఫలితాలు ఆటోమేటిక్గా పొందుతారు. ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టుగా శత్రుక్షేత్రాల్లో ఉండి లగ్నాత్తు లగ్నాధిపత్యం పంచమాధిపత్యం భాగ్యాధిపత్యం వచ్చి శత్రుక్షేత్రాల్లో ఉంటే ఎక్సలెంటు. రాజ్యాధిపత్యం వచ్చిన ఇలా వచ్చి శత్రుక్షేత్రాల్లో ఉంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు, అసలు మీరు హ్యాపీ. ఇలా కాకుండా లగ్నాత్తు పాపాధిపత్యం వచ్చి ముఖ్యంగా శత్రుక్షేత్రాల్లో ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి జాతకులకి. అప్పుడు శత్రుక్షేత్రాల్లో ఉండకూడదు. అలాంటి వాళ్ళు కొన్ని పరిహారాలు ఉన్నాయి, అందులో ఒక పరిహారం చెప్తాను. చాలా ఉన్నాయండి పరిహారాలు, అందులో ఒక్క పరిహారం ఇది. చేయాల్సింది ఏంటి అంటే ముఖ్యంగా మీరు ప్రతిరోజు కూడా, ఇప్పుడు నేను చెప్పేది ప్రతిరోజు చేయండి, నూట ఎనిమిది రోజులు చెయ్యాలి. స్త్రీలకి మధ్యలో ఇబ్బందులు వస్తాయి, అప్పుడు ఆపేయండి. తర్వాత ఏడో రోజు నుంచి మొదలు పెట్టండి, మళ్ళీ కంటిన్యూ చేయండి. మీకు ఒక పది రోజులు చేశారు, ఇబ్బంది వచ్చింది, మళ్ళీ మొదలు పెట్టారు, పదకొండో రోజు నుంచి వేసేసుకోండి. ఏమండి, ఒక దక్షిణామూర్తి వారి ఫోటో తీసుకోండి. దక్షిణామూర్తి ఫోటో తీసుకుని ప్రతిరోజు కూడా ఆ దక్షిణామూర్తి ఫోటోకి తెల్ల జిల్లేడు పువ్వులు మీకు దొరికితే ఒక మూడు తెల్ల జిల్లేడు పువ్వులు పెట్టండి. అయ్యా మేము సిటీలో ఉంటున్నాం, మాకు తెల్ల జిల్లేడు పువ్వులు దొరకవండి అంటే కనుక తెల్ తెలుపు రంగు పువ్వులు ఏవైనా పర్వాలేదు, ఒక మూడు పువ్వులు పెట్టండి దక్షిణామూర్తికి. అర్థమైందండి? కూర్చోండి, దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోండి. ఒక్కసారి చదవండి దక్షిణామూర్తి స్తోత్రాన్ని. ఎలాగ నిత్య దీపారాధన చేసుకుంటారుగా, దాంతోపాటు చదివి మీరు చేయాల్సింది ఏంటంటే ఆ దక్షిణామూర్తి స్వామివారికి మీరు చదువుతున్న ప్రతిరోజు కూడా ఒకే ఒక్క అరటిపండును నైవేద్యంగా పెట్టండి. ఎలా పెట్టాలయ్యా అంటే అరటిపండు తొక్క తీసేయాలి, లోపల ఉన్న అరటిపండుని పెట్టాలి. ఆ లోపల అరటిపండు పెట్టిన తర్వాత అరటిపండు మీద మీరు చేయాల్సింది ఏంటంటే తేనె పొయ్యాలి. తేనె పోసి అది నైవేద్యంగా పెట్టి, అంటే దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకుని అది నైవేద్యంగా స్వామివారికి పెట్టి, అది ఎవరైతే చదివారో వాళ్ళొక్కళ్ళే తినేసేయాలి. అందుకని చిన్న అరటిపండు పెట్టుకుంటారా పెద్ద అరటిపండు పెట్టుకుంటారా మీ శక్తి. ఆ తేనె కంపల్సరీ దాని మీద పోయాలి. ఇలా ప్రతిరోజు చేయాలి. ఇది ఇక్కడ డౌట్ రావచ్చు, ఇలా ప్రతిరోజు చేస్తున్నామండి మరి మేము శాకాహారమే తినాలా, ఈ నూట ఎనిమిది రోజులు శాకాహారం తినాల్సిందే? తప్పదు మరి. ఎందుకంటే మన శత్రుక్షేత్రంలో ఉన్న గ్రహం మహర్దశ జరుగుతుంది, పైగా అది మంచి ఫలితాలు ఇవ్వాలంటే చేయాల్సిందే. తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. ఈ నూట ఎనిమిది రోజులు జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకు మాత్రం చెప్పాను కదా, పురుషులకు కూడా ఏమైనా ఊళ్ళు వెళ్ళాల్సి వచ్చినా ఏమొచ్చినా ఇబ్బందులు వచ్చినా మళ్ళీ వచ్చిన తర్వాత కంటిన్యూ చేసుకోండి. అప్పుడు అలాగా మీరు చెయ్యలేని రోజున మీరు నచ్చినట్టు ఉండొచ్చు, చేస్తున్న రోజున మాత్రం చాలా నిష్టగా ఉండాలి. ఇది మీరు చేయాల్సింది. ఇలా నూట ఎనిమిది రోజులు చేయడం వలన మీకు చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.